హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కూటమిలో చిచ్చు పెట్టేందుకు వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుందా? వరుస కామెంట్స్ కావచ్చు, వరుస వివాదాలు కావచ్చు, వైసీపీ క్రియేటివిటీ నుంచి అవన్నీ వస్తున్నాయా? వైసీపీ చేస్తున్న కుట్ర ఏంటి? కూటమి అనుమానాల్లో ఉన్న నిజమెంత? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, కూటమిలో చిచ్చు పెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. ఇప్పుడు లోకేష్ సీఎంఓ డిప్యూటీ సీఎంఓ అనే వాదన వెనకాల, లేదు పవన్ కళ్యాణ్ సీఎంఓ డిప్యూటీ సీఎంఓ అనే వాదన సీఎం అనే వాదన వెనకాల, లేదు పవన్ కళ్యాణ్ ఇమేజ్ని పెంచి టీడీపీ ఇమేజ్ని తగ్గించడం, లేదా టీడీపీ ఇమేజ్ని పెంచి పవన్ కళ్యాణ్ తగ్గించడం, ఇదంతా కూడా వైసీపీ ఓ స్క్రిప్ట్ ప్రకారం ప్లాన్ చేస్తుందని ప్రచారం నడుస్తుంది. నిజమేనా?
తప్పకుండా ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది గత ఒక వారం రోజుల నుంచి వైసీపీ వైసీపీ ముందున్న ప్రధాన టార్గెట్ ఏంటంటే కూటమిని విచ్ఛిన్నం చేయాలి. ఎందుకంటే వాళ్లకు భవిష్యత్తు ఉండాలంటే వీళ్ళు కలిసి ఉండకూడదు. దీని మీద వర్క్ చేస్తూ ఉంది. వీళ్ళు కనుక కలిసి ఉంటే వైసీపీ పార్టీ ఉండదు అనే విషయము వాళ్లకు తెలుసు.
ఓకే, క్లారిటీ వచ్చింది వాళ్ళకి.
ఎలాగైనా మనం ఈ కూటమిలో చిచ్చు రగిలించి వీళ్ళు విడిపోయే రకంగా చేయాలి. ఎందుకంటే ఒకవేళ విడిపోయినా ఇప్పుడు టీడీపీకి ఏమిటి వన్ థర్టీ ఫోర్ ఉన్నాయి, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసేసుకునేది ఉంది. వీళ్ళ మధ్య మనస్పర్ధలు తీసుకొస్తే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేస్తాడు, పవన్ కళ్యాణ్ వచ్చేస్తే బీజేపీ వచ్చేస్తుంది, ఇంక వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటుంటారు, ఆ మధ్యలో మనం దూరి మనము చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తారు.
మనం ఏం చేయమంటే మనం ఏం చేయ
దీన్ని ప్లానెడ్గా ఎలా చేస్తున్నారంటే నాయకుల స్థాయిలో చేయాలని ప్రయత్నం చేశారు. చేసి అది వర్కౌట్ కాకపోయేసరికి భంగపడ్డారు.
భంగపడ్డారు అక్కడ.
ఎందుకంటే ఈ మన ట్వంటీ సిక్స్త్కు ముందు ఈ లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం ఈ వ్యవహారాలన్నీ నడిచాయి ఒక నాలుగైదు రోజులు.
అవును
ఆ నడిచిన తర్వాత దావోస్ నుంచి వీళ్ళు అది మీరెవరు మాట్లాడద్దన్నారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడద్దన్నారు. పవన్ కళ్యాణ్ గారు గారు కూడా ఏం చెప్పారంటే అసలు ప్రజలకు సేవ చేద్దాంరా, పదవులు కాదు, పదవుల మీద నాకు ఆశ, నేను గొప్ప అయిపోయేసి పెద్ద పదవి తీసే వేసేసుకొని కాదు, పని చేయాలి, నేను సర్వీస్ చేయాలి నేను పాలిటిక్స్లో పబ్లిక్ అనే ఉద్దేశంతో ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చాడు.
అవును బహిరంగ లేఖ రాశాడు.
అయిపోయింది. అయిపోయిన తర్వాత ట్వంటీ సిక్స్త్లో మనం చూసాం పోలీస్ పెరేడ్, దానికి సంబంధించి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు ఎంతో సంతోషంగా ఆనందంగా డయాస్ మీద వాళ్ళు చిట్చాట్ చేసుకోవటము, ఆ విజువల్స్ అన్నీ మనం చూసాం.
అవును అవును.
అప్పుడు ఏమనిపించింది వైసీపీకి, వీళ్ళ మధ్య మనం చిచ్చు పెట్టలేము, నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అని వైసీపీ ఏం చేసిందంటే కార్యకర్తల్లో మనం అలజడి సృష్టించాలి.
<laughs> హ్మ్.
వైసీపీ కార్యకర్తలు అండ్ టీడీపీ కార్యకర్తలు, బీజేపీ, ఈ ముగ్గురు మధ్య మనం అలజడి సృష్టించాలి అనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా ఏం చేస్తుందే, ట్విట్టరు, ఫేస్బుక్, ఇతర వాటి ఇతరత్ర యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ టీడీపీకి జనసేనకు మధ్య మేము లేకపోతే మీరు లేరు అని ఒకటి ఉంటుంది టైటిల్.
హ్మ్.
లేదా పవన్ కళ్యాణ్ను కించపరుస్తున్నట్టు, ఏదో chandrababu naidu గారు ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టు, ఇట్లాంటి మళ్ళీ ఇమేజ్లు తయారు చేస్తారు.
అవును. అవును. అవును.
అంటే వాళ్ళు హర్ట్ కావాలా జన సైనికులు చూసేసి ఆ పైన ఐడీస్ ఏముంటాయంటే నరేంద్ర చౌదరి అని ఉంటుంది.
అవును. అవును. అవును.
అక్కడ పవన్ కళ్యాణ్ను కించపరుస్తున్నట్టు, chandrababu naidu పవన్ కళ్యాణ్ ఏదో అంటున్నట్టు ఒక ఇమేజ్ తయారు చేసి పెడతారు.
అవును.
ఆ చూసిన జన సైనికులు ఏమనుకుంటారంటే పైన చౌదరి అని యాడ్ ఉంది కదా, టీడీపీ వాళ్ళు చూడు మా పవన్ కళ్యాణ్ ఎంత దారుణంగా చేశారో అని వా వాళ్ళ మీద గ్లడ్జ్ పెరుగు పెంచుతూ పెరుగుతుందని
ఆ! టీడీపోడే. అవును. అంటే ఫేక్ ఐడీ ద్వారా, ఫేక్ ఇన్ఫర్మేషన్ ద్వారా వ్యక్తుల మధ్య కొట్లాటకి తీసుకోవాలి.
చేస్తారు. ఇంకోటి దాని తర్వాత ఏం చేస్తారంటే నాయుడు అనే ఒక ఐడి ఉంటుంది.
హ్మ్.
నాయుడు అనే ఐడి మీద పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడును తిడుతున్నట్లు, తక్కువ చేస్తున్నట్లు,
హ్మ్. అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే chandrababu సీఎంఏ కాడన్నట్టు. అవును.
నేను లేకపోతే మీ బతుకెంత అన్నట్లు ఇట్లాంటి ఇమేజ్లు తయారు చేసి దాంట్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కమ్మాస్ అంతా ఇది చూసుకుంటారు, ఏ పైన నాయుడు అని ఉంది కదా, వీడు కాపు, చంద్రబాబును ఏమంటున్నారు అని చెప్పి వాళ్ళల్లో ఒక ఉద్దేశపూరితమైన ఆలోచనలు రగిలిస్తారు.
హ్మ్. అవును. అవును.
దీంట్లో ఒక ప్లాన్ ఉంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకొక తరహా ప్లాన్ ఎలా ఉంటుందంటే, వైసీపీకి సంబంధించిన నాయకులే మొదట ఇంటర్వ్యూలు ఇస్తారు. ఇంక నెక్స్ట్ ఆల్రెడీ మొదలు పెట్టారు ఇంటర్వ్యూలు. ఎట్లుంటుందంటే జగన్మోహన్ రెడ్డిని తిడతారు, చెచ్చి చెయ్యి జగన్మోహన్ రెడ్డి అంతా సర్వనాశనం చేసిన మా కొంప ముచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అని తిడుతూ ఏదో మంచి మాటలు చెప్తున్నట్లు మెల్లిగా ఏం చేస్తారంటే, పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ సున్నా అండి అని ఇట్లా రెచ్చగొడతారు. అది ఎట్లా పోతుంది, కార్యకర్తలు కూడా జనసేన కార్యకర్తలు దాన్ని తీసుకుంటారు. మా పవన్ కళ్యాణ్ లేకపోతే మీరెక్కడున్నారు అని వీళ్ళు కూడా పడతారు వాళ్ళతో. అట్లా ఫస్ట్ పవన్ కళ్యాణ్ను టీడీపీ నుంచి బయటికి లాగాలనే ఉద్దేశంతో తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా బయటకు వస్తారు చూడండి. బయటకు వచ్చి ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ పొగుడుతారు, పవన్ కళ్యాణ్ చాలా బాగా చేస్తున్నాడండి అని. మళ్ళీ లోకేష్ ఇంకొకరు పొగుడుతారు, జగన్ను తిడతారు.
అవును. నిన్న తమ్మారెడ్డి భరద్వాజ్ కూడా బయటకొచ్చి ఆయన మరి ట్రాప్‌లో పడ్డాడా? లేదంటే ఏం జరిగిందో తెలీదు గానీ, ఆయన కూడా పవన్ కళ్యాణ్ సీఎం అయితే బావుంటది. లోకేష్ డిప్యూటీ సీఎం అయితే బావుంటది. ఈ గ్రూప్ చైర్మన్‌గా.
ఇవ ఇవ తమ్మారెడ్డి తమ్మారెడ్డి భరద్వాజ్ గారిది గత పాలనలో జరిగే ఇంటర్వ్యూలన్నీ మనం గమనిస్తున్నాము.
హ్మ్.
ఏ విధంగా పవన్ కళ్యాణ్ని ద్వేషించింది, చిరంజీవిని ద్వేషించింది, ఎంత చులకనగా మాట్లాడింది కూడా భరద్వాజ్ గారు ఎంత చులకనగా పవన్ కళ్యాణ్ మాట్లాడింది కూడా మనం చూసాము.
అవును. అవును. ఇప్పుడు కూడా వైసీపీ ట్రాప్లోనే ఆ మాట మాట్లాడినట్టు కనపడుతుంది. ఈ కూటమి చిచ్చు.
అంతే, ఇవన్నీ ఇవన్నీ ట్రాప్స్. ఎంత మంచి నీ మంచి కోరినట్లు కార్తీక్ నిన్ను సీఎంగా చూడాలనుంది, ప్రజలంతా మిమ్మల్ని సీఎంగా చూడాలనుకుంటున్నారు, మీ క్యాస్ట్ అంతా నిన్ను సీఎంగా చూడాలనుందని ఇట్లా రెచ్చగొడుతుంటారు.
ఆ! అవును. అవును.
అంటే మీడియాలో మాట్లాడుతుంటారు.
అవును.
మీడియాలో మాట్లాడుతున్నప్పుడు తర్వాత టీడీపీ వైపు నుంచి లోకేష్ కోసం కొంతమంది మాట్లాడతారు.
అవును.
ఎప్పుడే ఎవరైతే లోకేష్ను బండబూతులు తిట్టిన వాళ్ళు గత ఐదేండ్లు వాళ్ళు అబ్బబ్బబ్బబ్బా లోకేష్ ఏం పని చేస్తున్నాడండి, అసలు అసలు సీసలు chandrababu naidu కంటే లోకేష్ అండి, అసలు chandrababu naidu సీఎంగా వేస్ట్ అండి, లోకేష్ అయితేనే సీఎం అండి, అంత మంచిగా ఉన్నాడండి అని ఇట్లా పొగుడుతుంటారు.
అవును. <laughs> ఆ! ఆ! హ్మ్.
ఈ సీఎంలు ఈ పోస్టులని వీళ్ళు ఈ పొగడ్తలతో ఇంటర్వ్యూలతో ఏం చేస్తారంటే కార్యకర్తల్లో అలజడి సృష్టిస్తారు.
అవును. మైండ్ వాష్ చేయటం అంటారు.
మైండ్ వాష్ చేసేసి ఈ కార్యకర్తలు వీళ్ళల్లో కార్యకర్తలు మళ్ళీ కులాలు ఉంటాయి, కమ్మ కాపు కులాల మధ్య చిచ్చులు పెడుతుంటారు,
హ్మ్. ఈ అవును. ఈ రెండు కులాన్ని విడదీయటం, ఈ రెండు అభిమానుల్ని విడదీయటం.
విడదీయాలి. వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ కూటమిని కమ్మ కాపు వీళ్ళని కాపుల్ని విడగొట్టాలి.
హ్మ్.
అలాగే గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడర్లో చిచ్చు రేపి వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా రోజు సోషల్ మీడియాలో యుద్ధాలు చేసుకుంటూ ఉండాలి.
చిచ్చు రేపాలి. హ్మ్.
ఇది వైసీపీ ప్లాన్.
Game plan. ఆ!
ఈ ప్లాన్లో ఈ ట్రాప్ను వీళ్ళు జాగ్రత్తగా కార్యకర్తలకు మాట్లాడుతుంటూ అధ్యక్షులు లోకేష్ కానివ్వండి, chandrababu naidu గారు కానివ్వండి, వీళ్ళంతా పవన్ కళ్యాణ్ గారు క్యాడర్కు రోజు టచ్లో ఉండాలి.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు గాని.
ఏం జరుగుతుంది సోషల్ మీడియా మీద నిఘా ఉంచాలి.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వైసీపీ మద్దతుదారులు ఏం మాట్లాడుతున్నారు, వైసీపీ ముసుగులో ఎవరు మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎవరు ఎత్తి ఆకాశానికి ఎత్తేస్తున్నారు, ఇవన్నీ కూడా దానికి ఒక టీం పెట్టుకోవాలని చెప్తున్నా నేను.
ముసుగుల్లో. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
వీళ్ళకి ఎవరికి జనసేనకు కానివ్వండి, టీడీపీకి కానివ్వండి, ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, ఏ ఏ వ్యూహాలతో. ఇప్పుడు డిజిటల్ మీడియా ప్రభావం ఎక్కువ కాబట్టి ఇంటర్వ్యూలలో ఏదేదో మాట్లాడేసి బయటికి రిలీజ్ చేసేస్తుంటారు.
అవునవును.
దానివల్ల మన ఇంటర్నల్గా ఉన్న వాతావరణము కొంచెం కలుషితమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు
యూట్యూబ్ ఛానెల్స్ కూడా సార్ కొద్దిమందిని చూస్తా ఉంటాం. పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళే రెండు మూడు ఛానెల్ తిరుగుతూ ఉంటారు. మనీ తీసుకొని ఏ కామెంట్ చెప్పండి ఆ కామెంట్ చెప్పేసి వస్తా ఉంటారు.
ఈ పార్టీ నుంచి వచ్చే ఇది ఇది మాట్లాడండి, పవన్ కళ్యాణ్ను పొగడండి, లోకేష్ను తిట్టండి, ఇప్పుడు మీరు పోయి jaganను తిట్టండి అని కూడా చెప్తారు ఇప్పుడు, ఎందుకంటే అధికారం లేడు కాబట్టి.
అవును. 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 వాళ్ళకిప్పుడు అవసరం తిట్టుకో చి
అవసరం jaganను తిట్టేసి ఏం చేస్తారంటే, అబ్బా jagan తిట్టాడు కదా, ఇతను వైసీపీ కాదు, ఇతను చెప్పేది న్యూట్రలే అని వీళ్ళు అనుకుంటారు.
ఆ! వీడు వైసీపోడు కాదులే. అవును. జెన్యూన్‌గా ఉన్నాడు. అవును. అవును.
లేదా సజ్జల రామకృష్ణారెడ్డిని, విజయసాయి రెడ్డిని వీళ్ళు తిడతారు.
అవును.
ఇట్లా ఉంటుంది. వీళ్ళు ట్రాప్లో పడకుండా ఎవ్రీ టూ డేస్ త్రీ డేస్కి కార్యకర్తలతోనూ వీళ్లకు ఏది ఉన్నా కూడా వీళ్ళు కూటమిలో లోకేష్ గారు కానివ్వండి, chandrababu గారు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కూడా ఒక స్టేట్మెంట్ అంటే ఒకటే ఉంది, మీరు మాట్లాడినది మాట్లాడి, మీరు మాట్లాడినది. కార్యకర్తలతో ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ డిజిటల్ సోషల్ మీడియాలో ఏదైనా వచ్చే వాటికి ఇమ్మీడియట్గా దానికి అది కాదు, అది ఫేకా ఒరిజినల్ అనేది కూడా ఇమ్మీడియట్గా మెసేజ్ పాస్ చేయాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళలో ఉద్వేగాలు రగలకుండా, వాళ్ళ మధ్య చిచ్చు ఏర్పడకుండా, గ్యాప్ ఏర్పడకుండా సన్నిహిత్యంతో సాన్నిహిత్యంతో కలుసుకొని వాళ్ళు వాళ్ళొకరే కాదు, మిగతా సామాజిక వర్గాలన్నీ ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్లు, మాల, మాదిగ, కమ్మ, కాపు వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఉద్వేగ ఉద్వేగాలకు లోను కాకుండా ప్రతి రెండు మూడు రోజులకు వారానికి ఒకసారి వీళ్ళు మీరు మాట్లాడుతుండాలా, కలుస్తూ ఉండాలా. మీరు కలిసి మీరు కలిసి కూర్చునే విజువల్స్ కూడా కావాలా ప్రజలకి. మీరు ఎన్ని ఎంత సన్నిహితంగా ఉన్నారు, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు పవన్ కళ్యాణ్, లోకేష్ ఇది మాట్లాడుకుంటారు కదా, ప్రతిరోజు ఈ సోషల్ మీడియాలో వచ్చే ఈ వైసీపీ వాళ్ళు వేసే ప్లాన్స్ అన్నీ చూసి ఫోన్ చేసి మాట్లాడి నవ్వుకుంటుంటారు తెలుసా.
<laughs> అవును.
లోకేష్ గారు లోకేష్ గారు రోజు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేస్తారు, అన్నా బాగున్నారన్నా, ఎక్కడున్నారన్నా అని అంటాడు.
ఏ ఏ.
ఏంటి బా ఏమయ్యా ఏంటి విషయాలని ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడి నవ్వుకుంటుంటారు.
అవును. అవును.
వీళ్ళకి తెలియదు ఆ విషయము.
అవును.
వీళ్ళ మధ్య ఈ పోస్టులు కానీ సీఎంలు, డిప్యూటీ సీఎంల ఆలోచనలు లేవు.
హ్మ్. అవును.
ఒకవేళ డిప్యూటీ సీఎంను లోకేషన్ చేస్తానని chandrababu naidu ఒకవేళ కోరినా ఫస్ట్ ఆహ్వానించేది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
రా, రావాలి, నువ్వు వారసుడు, నెక్స్ట్ మీ పార్టీకి ఎదగాలి నువ్వు అని కోరుకునే వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ ముందుంటాడు.
అవును. అవును.
దానికి ఎవ్వరూ చెప్పనవసరం లే. ఎందుకంటే అన్నదమ్ములు ఎలాగైతే ఉంటారో, సొంత తల్లికి పుట్టిన అన్నదమ్ములు ఎలాగైతే ఉంటారో అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అట్లుంటారు.
అవును.
కాబట్టి లోకేష్ గారు ఎదుగుతానంటే ఫస్ట్ చెయ్యిచ్చి పైకి లాక్కొచ్చేది పవన్ కళ్యాణ్ అనేది గుర్తించాలి.
అవును.
ఇట్లా జన సైనికులు కానివ్వండి, టీడీపీ వాళ్ళు కానివ్వండి, ఇది ఏమీ లేవు.
అవును. వారి వారిద్దరి మధ్య లేని గ్యాప్‌ని బయట సోషల్ మీడియాలో క్రియేట్ చేసే వాళ్ళ భ్రమలో పడొద్దు.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మెంటాలిటీకి ఆయన కష్టపడి వచ్చినోడు, కష్టపడి సక్సెస్ సాధించినోడు లోకేష్.
హ్మ్.
లోకేష్ ఎదగాలని కోరుకుంటాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా
ఎందుకంటే ఆయనకి తెలుసు కష్టం విలువ పవన్‌కి.
ఆయనకు తెలుసు కష్టం విలువ.
అవును.
అతను రాజకీయాలను నమ్ముకున్నాడు, అతను ప్రొఫెషన్.
హ్మ్.
ఒక chandrababu naidu కుమారుడు, ఒక ఎన్టీ రామారావు గారి మనవడు ఎదగాలని ఫస్ట్ కోరుకునే వ్యక్తుల్లో ఉండేది ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే. ఈ విషయము జన సైనికులు అండ్ టీడీపీ వాళ్ళు ప్లస్ కమ్మ కాపు సామాజిక వర్గాలు, ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా గమనించుకోవాలి.
గమనించాలి. Thank you sir. Thank you so much.
Thank you sir.